నమస్తే, welcome to morning prime time news. నేను షీలా. బులెటిన్ ముందుగా హెడ్లైన్. హైదరాబాద్ లో అక్రమ కట్టడాలపై మరోసారి కొరడా ఝులిపించింది హైడ్రా. గ్రేటర్ పరిధిలో 3 చోట్ల హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కూకట్పల్లి నల్ల చెరువుతో పాటు అమీన్పూర్ లో మరో 2 చోట్ల ఆక్రమణలు తొలగిస్తున్నారు అధికారులు. నల్ల చెరువు వద్ద 16 అక్రమ నిర్మాణాలు చేపట్టి వ్యాపారాలు కొనసాగిస్తున్నారు ఆక్రమణదారులు. ఇప్పటికే ఇదే విషయంపై సర్వే చేసి నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. రంగంలోకి దిగిన హైడ్రా నల్ల చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని ఆక్రమణల తొలగింపు ప్రక్రియను కొనసాగిస్తోంది. భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు జరుగుతున్నాయి. అటు అమీన్పూర్ చెరువు వద్ద కూడా అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తోంది హైడ్రా. హైదరాబాద్ లో అక్రమ కట్టడాలపై మరోసారి కొరడా ఝులిపించింది హైడ్రా. గ్రేటర్ పరిధిలో 3 చోట్ల హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఈ కూల్చివేతలకు సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, చెప్పండి, ఎక్కడెక్కడ కూల్చివేతలు, ఎన్ని చేసే అవకాశం ఉంది ఈ రోజు?
శీలా, దాదాపుగా 2 వారాల తర్వాత మళ్లీ హైడ్రా రంగంలోకి దిగింది. ఉదయం 6 గంటల నుంచే 3 ప్రాంతాల్లో, అంటే ఇటు అమీన్పూర్లో 2 ప్రాంతాల్లో, అదే సమయంలో కూకట్పల్లిలోని నల్ల చెరువు వద్ద, వీటి వద్ద అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే వాటిని గుర్తించి కొన్నిటికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. మరి కొన్నిటికి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేతల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఏవైతే షెడ్లు వేసి నిర్మించి ఇక్కడ ఉంటున్న ఏదైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన అన్నింటిని కూడా పూర్తి స్థాయిలో కూలగొట్టడం జరిగింది. మరోవైపు కనీసం తమకు సమయం ఇవ్వలేదు అంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆ విజువల్లో కూడా చూసుకోవచ్చు. లోపల ఉన్న సామాన్ హిటాచీతో మొత్తం కూడా కూల్చివేయడం జరిగింది. ప్రస్తుతం లోపల ఉన్న సామాగ్రిని మొత్తం కూడా లోపల ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా తీసి వేరే దగ్గర భద్రపరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఈ నల్ల చెరువుకి సంబంధించి మొత్తం 27 ఎకరాల్లో ఈ నల్ల చెరువు అనేది ఉంది. ఈ నల్ల చెరువుకి సంబంధించి మొత్తం 7 ఎకరాల్లో కబ్జా అయినట్టు అధికారులు ఇప్పటికే గుర్తించడం జరిగింది. 7 ఎకరాల్లో బఫర్ జోన్ లో 4 ఎకరాలు, ఎఫ్టీఎల్ పరిధిలో 3 ఎకరాలు కబ్జాకైతే 4 ఎకరాలు దాదాపుగా 50 నిర్మించినట్టు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. మరోవైపు ఎఫ్టిఎల్ పరిధిలో 3 ఎకరాల్లో కబ్జాలను గుర్తించడం జరిగింది. అందులో 25 భవనాలను, అలాగే 15 ఏవైతే ఇలాంటి షెడ్లు వేసి వ్యాపారాలు నిర్వహిస్తున్నారో ఇలాంటి వాటిని అయితే కూల్చడం జరిగింది. మొదటి నుంచి కూడా హైడ్రా ఒకటే విషయాన్ని స్పష్టం చేస్తుంది. ప్రస్తుతం చెరువు పరిధి ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ కావచ్చు, ఆల్రెడీ ఉంటున్న వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ టచ్ చేయం. అదే సమయంలో వాణిజ్య సముదాయాలకు సంబంధించి మాత్రం ఆల్రెడీ ఉంటున్న వాటిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదు అంటూ కూడా చెప్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూల్చివేస్తున్నారు. అయితే ప్రస్తుతం కూల్చివేసిన వాటిలో వీటికి సంబంధించి కూడా ఒక మాజీ కార్పొరేటర్కి సంబంధించిన ఇవన్నీ కూడా అంటూ కూడా ఇక్కడైతే స్థానికంగా అయితే చెప్తున్నారు. గతంలో ఆయన కార్పొరేటర్ గా కూడా చేయడం జరిగింది. కార్పొరేటర్ గా చేసిన తర్వాత ఆయన వీటన్నిటి కూడా నిర్మించినట్టయితే అధికారులు గుర్తించడం జరిగింది. గుర్తించిన వెంటనే వీటికైతే కూల్చివేతల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. చాలా మంది కూడా ఇక్కడ ఒక్కసారిగా కూడా రావడం, కూల్చివేతలు చేయడంతో వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, కనీసం తమకు సమాచారం ఇవ్వలేదు అంటూ కూడా వాళ్ళైతే చెప్తూ వస్తున్నారు. మరోవైపు ఇక్కడ వైపు వాటిని మాత్రం చెరువుకి అవతల వైపును మనం చూసుకుంటే ఆల్రెడీ అన్ని కూడా కన్స్ట్రక్షన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఇందులో కూడా చాలా భవనాలు ఇప్పటికే అధికారులు గుర్తించిన దాని ప్రకారం అయితే బఫర్ జోన్ లో ఉన్నట్టు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఆల్రెడీ కొన్నిటికైతే నోటీసులు ఇచ్చారు, మరి కొన్నిటికి ఆల్రెడీ స్టే చేస్తున్న వాటికి మాత్రం ఇంకా నోటీసులు ఇవ్వలేదు. ప్రస్తుతం చూస్తున్న బిల్డింగ్స్ సంబంధించిన విషయంలో కూడా ఇంకా వాటికి కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటి కూల్చివేత కూడా రంగం అయితే సిద్ధం చేసుకున్నారు. మరోవైపు మొత్తం కూడా అంటే అమీన్పూర్ లో ఒక 2 చోట్ల కూడా అక్రమ కట్టడాలకు సంబంధించిన కూల్చివేతల ప్రక్రియ కొనసాగుతుంది. అక్కడ కూడా భారీ బందోబస్తు మధ్య పూర్తి స్థాయిలో అక్రమ కట్టడాలు అన్నింటి కూడా కూల్చేస్తున్నారు. ఇక్కడ కూడా చాలా వరకు కూడా గుడిసెలు వేసుకుని చాలా మంది ఉంటున్న వాళ్ళకి సంబంధించి చూసుకోవచ్చు మనం. ఆ గుడిసెలను కూడా మరి కాసేపట్లో తొలగించబోతున్నారు. ఎందుకంటే ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో అక్రమ నిర్మాణాలు అనేవి అన్ని కూడా ఈ విధంగానే టెంట్లు వేసి షెడ్లు వేసి స్టార్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత భారీ భవనాలను నిర్మిస్తున్నారు. భారీ భవనాలు నిర్మించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి సిచ్యుయేషన్ లేకుండా ముందుగానే గుర్తించి ఇలాంటి వాటన్నింటినీ కూడా తొలగిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా దాదాపుగా హైడ్రా జూలై 19వ తేదీన ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తం 270 ప్రాపర్టీస్ ని, అంటే చెరువుల పరిధిలో ఉన్న 270 ప్రాపర్టీస్ ని మొత్తం కూల్చివేయడం జరిగింది. దాదాపుగా 112 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమిని ఇప్పటికే హైడ్రా అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. తాజాగా హైడ్రాకి మరిన్ని పవర్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి చట్టబద్ధత తదితర అన్ని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయితే మాత్రం రాబోయే రోజుల్లో హైడ్రా మరింత దూకుడుగా అయితే వెళ్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి కూడా భారీగా పోలీసు బంద్, దాదాపుగా 100 మంది పోలీసులు ఇక్కడ మోహరించడం జరిగింది. కొంత స్లమ్ ఏరియా కూడా కావడంతో ఇబ్బందులు తలెత్తే అవకాశంతో పాటు ఇటీవల ఏదైతే ఇటీవల మాదాపూర్లో ఒక చెరువు వద్ద కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే అలాంటి పరిస్థితులు తలెత్తకుండా ముందు జాగ్రత్త భాగంగా పోలీసులను అయితే భారీగా మోహరించడం జరిగింది. స్థానిక ఏసీపీ కూడా ఇక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో భద్రత మొత్తాన్ని కూడా ఆయన అయితే పర్యవేక్షిస్తున్నారు. అలాగే ఎక్కడ ఎవరిని కూడా ఇక్కడ స్థానికంగా ఏ ఒక్కరు కూడా నిలబడకుండా పోలీసులు అందరినీ కూడా ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది జమకూరితే మళ్ళీ గొడవయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి సిచ్యువేషన్ లేకుండా అందరినీ కూడా ఎక్కడికక్కడ తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు ఇవన్నీ కూడా వంట సామానుకు సంబంధించిన, అంటే ఏవైతే క్యాటరింగ్ కి సంబంధించిన అన్నింటినీ కూడా ఇక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యాటరింగ్ కి సంబంధించిన సామాన్లన్నీ కూడా మనం ఇక్కడ విజువల్స్ లో చూసుకోవచ్చు. క్యాటరింగ్ కి సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. దాదాపుగా 16 షెడ్లను ఏర్పాటు చేశారు. 16 షెడ్లు కూడా దాదాపుగా అన్ని కూడా ఈ ఫుడ్ కి సంబంధించిన బిజినెస్ వాటిగానే అధికారులు అయితే గుర్తించడం జరిగింది. మరోవైపు రెవెన్యూ అధికారులు ఇప్పటికే దాదాపుగా 15 రోజుల కిందట కొన్ని షెడ్లకైతే నోటీసులు ఇచ్చినట్టు చెప్తున్నారు. వాళ్ళకి నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. కాబట్టి ఖచ్చితంగా తొలగిస్తామంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ఇక హైడ్రాకి సంబంధించిన విషయాల్లో మాత్రం ఆల్రెడీ కట్టిన భవనాలు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళము, అది కూడా స్టే ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళ విషయంలో వాళ్ళ జోలికి వెళ్ళము అంటూ చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ బఫర్ ఎఫ్టీఎల్ జోన్ లో కొన్ని బిల్డింగ్లు ఉన్నప్పటికీ కూడా వాటి జోలికైతే అధికారులు కమర్షియల్ గా ఏవైతే రన్ చేస్తున్నారో వాటి విషయంలో మాత్రం కొంత దూకుడుగానే వ్యవహరిస్తున్నారని చెప్పాలి. ఇక్కడ మాత్రం 16 కన్స్ట్రక్షన్ ఏవైతే షెడ్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగిస్తున్నారు. సాయంత్రం కల్లా మిగతా అన్నింటిని కూడా తొలగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అక్కడ మొత్తం కూడా అక్కడ చదువును ఒకసారి మనం హిటాచి ద్వారా కూడా మొత్తం చదును చేస్తున్నారు. అక్కడ చిన్న చిన్న గుడిసెలు, ఇల్లులు ఏవైతే ఏర్పాటు చేసుకున్నారో అన్నిటిని కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తున్నారు. అక్కడ చెట్లు ఆల్రెడీ కొంత ఫ్రీ ప్లేస్ ఉంది, దాంట్లో చెట్లను పెట్టడం జరిగింది. వాటన్నిటి కూడా తొలగిస్తున్నారు. అలాగే అక్కడ చూసుకోవచ్చు మనం లైవ్ విజువల్లో ఆల్రెడీ ఏదైతే కన్స్ట్రక్షన్ చేసుకున్న చిన్న ఇల్లు ఉందో వాటిని కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తున్నారు. ఎక్కడ కూడా ఇలాంటి కట్టడాలు ఉండకూడదు అనేది చాలా స్పష్టంగా అధికారులు అయితే ఉన్నారు. హైడ్రా అధికారులు అయితే ఇందులో ఇంకా చాలా క్లియర్ గా అయితే ఉన్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్ కావచ్చు, ప్రతి ఒక్క ఇంటిని, అలాగే కమర్షియల్ సంబంధించిన వాటిని మాత్రం ఆల్రెడీ తొలగించడం అయితే జరుగుతుంది. ఇంకా ఇవి తర్వాత దాదాపుగా ఇక్కడే 16 కమర్షియల్ సంబంధించి ఉన్నాయి కాబట్టి వీటన్నింటిని కూడా తొలగించడానికి సాయంత్రం వరకు కూడా సమయం పడుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. మరోవైపు దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్త ఇటు ఈవీడిఎం సంబంధించిన సిబ్బంది, మరోవైపు రెవెన్యూకి సంబంధించిన సిబ్బంది మొత్తం అందరూ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. అలాగే తహసీల్దార్, స్థానిక తహసీల్దార్, రెవెన్యూ అధికారులు అందరూ కూడా ఇక్కడికైతే ఉదయమే చేరుకోవడం జరిగింది. ఉదయం నుంచి కూడా కూల్చివేతల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. షీలా
గతంలో కూడా మనం చూడడం జరిగింది, చిన్న చిన్న షెడ్స్ వేసుకున్న వాళ్ళు, చిన్న చిన్న ఇల్లులు కట్టుకున్న వాళ్ళు, చాలా సంవత్సరాల నుంచి అక్కడే ఉన్న వాళ్ళు కూడా హైడ్రా కూల్చివేతల్లో అది కూడా పోయిన దృశ్యాలు మనం చూసాం. ఇక్కడ కూడా కొన్ని గుడిసెలు ఉన్నాయి, అవి కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అని అంటూ ఉన్నారు. అవి ఎవరైనా అక్కడ స్థానికులవా, ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ ఉంటున్నారు, వాళ్ళు ఈ కూల్చివేతలకు సంబంధించి ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు, అండ్ ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఎటువంటి హామీ వస్తుంది? ఎందుకంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉంటూ ఉన్నారు కదా కొంతమంది.
అయితే ఇక్కడ రెండు విషయాలను హైదరాబాద్ అధికారులు చాలా స్పష్టంగా చేస్తున్నారు. చాలా సంవత్సరాలు ఉన్న వాటిని మాత్రం మేము టచ్ చేయట్లేదు. ఇటీవల కాలంలో అది కూడా కేవలం ఏవైతే గుడిసెల తరహాలు వేసుకుంటున్నారో అలాంటి వాటి విషయంలో మాత్రం కాకపోతే అవే పెద్ద అవి షెడ్లుగా షెడ్ల నుంచి అపార్ట్మెంట్లుగా మారుతున్నాయి. కాబట్టి ముందుగా అలాంటి గుడిసెలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తొలగిస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్న గుడిసెలన్నీ కూడా మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ప్రతి గురువారం రోజున సాయిబాబాకు సంబంధించిన ఏవైతే వెహికల్స్ ఉంటాయో ఆ వెహికల్స్ ని తీసుకెళ్తున్నారు. వాళ్ళంతా కూడా ఇక్కడ ఈ నల్ల చెరువు దగ్గర మొత్తం కూడా వాళ్ళు ఆక్యుపై అయితే చేసుకోవడం జరిగింది. చాలా రోజులుగా కూడా స్థానికులకి వీళ్ళకి మధ్య కొన్ని సందర్భాల్లో కూడా గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా వాళ్ళు తాగి రోజు గొడవ చేస్తున్నారు. ఓవైపు ప్రభుత్వ భూమిని కబ్జా చేయడంతో పాటు స్థానికంగా కూడా గొడవలు సృష్టిస్తున్నారంటూ కూడా కొన్ని ఫిర్యాదులు అయితే రెవెన్యూ అధికారుల వరకు వెళ్లడం జరిగింది. రెవెన్యూ అధికారులు కొంతమంది కింద స్థాయి టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి వీళ్ళ దగ్గర మామూలు తీసుకుని వెనక్కి వెళ్ళిపోయారనే కొన్ని ఆరోపణలు కూడా ఇక్కడ స్థానికులు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా హైడ్రాకి ఫిర్యాదు చేసిన తర్వాత హైడ్రాకి సంబంధించిన సిబ్బంది ఏదైతే రెవెన్యూ అధికారులను పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలని కోరిన తర్వాత రెవెన్యూ అధికారులు వచ్చి, అంటే ఇరిగేషన్ సంబంధించిన అధికారులు వచ్చి మొత్తం కూడా ఈ కబ్జాకు సంబంధించిన జరిగిన వాటిలో ఇవి కూడా ఉన్నాయి, ఈ షెడ్లు కూడా ఏవైతే ఇవి కూడా ఉన్నాయి, టెంట్లు కూడా ఉన్నాయి అంటూ వాళ్ళైతే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అయితే తొలగిస్తున్నారు. ముందుగానే ఇప్పటికే వాళ్ళందరినీ కూడా ఎవరైతే టెంట్లలో ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించడం అయితే జరిగింది. అందరినీ కూడా ఒక పక్కకి తీసుకెళ్లడం జరిగింది. అయితే వాళ్ళు మాత్రం కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సడన్ గా వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తామంటూ కూడా వాళ్ళైతే కొంత ఆగ్రహాన్ని అయితే అధికారుల మీద వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇప్పుడు కూలుస్తున్న షెడ్లలో చాలా మంది కూడా రెంట్ కి తీసుకున్న వాళ్ళు, ఇప్పుడు కనిపిస్తున్న షెడ్స్ ఏవైతే ఉన్నాయో చాలా మంది కూడా లీజు తరహాలో తీసుకోవడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుంచి అంటే ఏపీ నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ లీజుకు తీసుకుని వీటిని నడిపిస్తున్నారు. కానీ ఒక్కసారిగా కూడా వచ్చి ఈ విధంగా కూల్చివేస్తే తమ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఎటు వెళ్తుంది అనే దానిపైన మాత్రం వాళ్ళు ఆందోళన వ్యక్తం అయితే చేయడం జరిగింది. కొద్దిసేపటి కిందట ఒక వ్యక్తి అక్కడ మనకు కనిపిస్తున్న బిల్డింగ్ ఏదైతుందో ఆ బిల్డింగ్ కూలగొట్టబోతున్నారు. దాంతో ఆ వ్యక్తి ఆ పైనుంచి దూకే ప్రయత్నం చేయడం జరిగింది. స్థానికంగా ఉన్న వ్యక్తి అతన్ని వారించి పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు అక్కడికి ఎవరిని రానియకుండా అందుకని అందరినీ కూడా ఇక్కడి నుంచి పూర్తి స్థాయిలో తరలించారు. ఏమైనా ఆత్మహత్య యత్నం మనం ఇంతకుముందు మనం ఏదైతే మాదాపూర్లో చెరువు వద్ద కూడా, సున్నం చెరువు వద్ద కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే మనమే hmtv అతన్ని ఆపడం జరిగింది. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైతాయి కాబట్టి ముందుగానే అందరినీ ఇక్కడి నుంచి అయితే తరలించడం జరుగుతుంది. మరోవైపు ఇక్కడి నుంచి వీళ్ళ ఈ షెడ్లన్నింటినీ కూడా తొలగించడం వల్ల చాలా మంది కూడా తమ ఉపాధి కోల్పోతున్నాం అంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువ షెడ్లలో ఇటు మన ఆరంగార్లో చూసినా లేకపోతే ఇక్కడ ప్రస్తుతం చూసినా చాలా వరకు కూడా ఇలాంటి షెడ్లు వేస్తున్నారు. ఇలాంటి షెడ్లలో తొలగించడం వల్ల దాదాపుగా వందల మంది డైలీ లేబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా తమ ఉపాధిని కోల్పోతున్నామంటూ కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ హైడ్రా అధికారులు మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు అక్రమ కట్టడాల పట్ల. చెరువుల పరిధిలో ఉన్నాయి అంటే మాత్రం అవి ఎలాంటి కట్టడాలైనా సరే ఖచ్చితంగా కూల్చివేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Sheela.
Thank you RK.
Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ నేపథ్యంలో నేటి నుంచి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టనున్నారు. గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవన్ దీక్ష చేయనున్నారు. 11 రోజుల పాటు పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. దీక్ష అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు పవన్. లడ్డూ ప్రసాదం కల్తీ ఘోర అపచారమని, సనాతన ధర్మాన్ని నమ్మేవారంతా ప్రాయశ్చిత్తం చేసుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ పిలుపునిచ్చారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్.
శీలా, తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందనేసి దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరు కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందనేసి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేటి నుంచి ప్రాయశ్చిత్త దీక్షలు చేయనున్నారు. అయితే 11 రోజుల పాటు ఈ ప్రాయశ్చిత్త దీక్ష తీసుకొని ఉన్నారు. ఈ 11 రోజుల తర్వాత 11వ రోజు తిరుమల వెంకటేశ్వరుని దర్శించుకొని ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే లడ్డూ ప్రసాదంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా తిరుమల చరిత్రలోనే ఇటువంటి అశుభకార్యము జరిగిన పరిస్థితి లేదు. అదేవిధంగా తిరుమల ప్రసాదాల్లో కల్తీ జరిగిన పరిస్థితులు కూడా లేవు. అయితే గడిచిన 5 సంవత్సరాల్లో కల్తీ నెయ్యిలతో ప్రసాదాలను మొత్తం కల్తీ చేశారు. దాదాపు రోజుకి 14 టన్నులు దిగుమతి తీసుకునే నెయ్యిని కూడా పూర్తిగా కల్తీ చేసి వ్యర్థ పదార్థాలతో ఆ నెయ్యిని కల్తీ చేసేసి లడ్డు ప్రసాదాలతోనే కాకుండా ఆలయంలో ఉపయోగించే దీప ధూప నైవేద్యాలు అన్నింటిలో కూడా ఈ కల్తీ నెయ్యిని ఉపయోగించినట్టు తెలుస్తుంది. అయితే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం చూసుకుంటే గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో తెలుస్తున్నప్పుడు కూడా ఎక్కడా కూడా పరిశీలన అనేది పూర్తిగా ఆగిపోయింది. దీని కారణంగానే ఇంతోటి భక్తుల మనోభావాలను దెబ్బ కొట్టే విధంగా గతంలో ఈ పనిచేశారు. అయితే ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో దేవస్థానాల మీద ఏదైతే గడిచిన 5 ఏళ్లలో దేవస్థానాలు అపవిత్రం జరిగింది, దేవస్థానాల్లో కించపరిచే విధంగా గత ప్రభుత్వ పాలకులు నిర్వహించే అనేక కార్యక్రమాలు చేశారు. అనే అంశాల మీద క్షుణ్ణంగా దేవస్థానాల మీద పూర్తి స్థాయిగా అసలు ఏం జరిగింది, గత పాలనలో ఏం జరిగిందనే నివేదికలను సేకరించగా అయితే లడ్డూ ప్రసాదాల్లో చూసుకుంటే వాడే నెయ్యిలో పూర్తిగా కల్తీ కనపడుతుంది. అయితే గతంలో వాడిన నెయ్యి డీలర్ ఏదైతే ఉందో నందిని, కర్ణాటక చెందిన అటువంటి నందిని డైరీని పూర్తిగా పక్కన పెట్టి వివిధ రకాల స్థానిక డైరీల ద్వారా ఈ నెయ్యిని కల్తీ నెయ్యిని తెప్పించి వాడారు. అయితే దీనికి ప్రాయశ్చిత్త దీక్షగా సనాతన ధర్మం పాటించే ప్రతి ఒక్కరు కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామిని క్షమాపణ కోరుకోవాలనే అంశం మీద 11 రోజుల పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్ష తీసుకుంటున్నారు శీల ఈరోజు.
Thank you Rajesh.
తిరుమల శ్రీవారి లడ్డూలకు భారీగా డిమాండ్ పెరిగింది. వివాదాల నేపథ్యంలో డిమాండ్ తగ్గుతుందని టీటీడీ అధికారులు భావించారు. అయితే అందరి అంచనాలు తప్పని నిరూపించారు శ్రీవారి భక్తులు. లడ్డు విక్రయాలపై నెయ్యి వివాదం ఎఫెక్ట్ చూపలేదు. ఈ నెల 19వ తేదీన 3.59 లక్షల లడ్డూలు విక్రయించింది టీటీడీ. ఇక ఈ నెల 20న 3.16 లక్షల లడ్డూలు, 21న 3.66 లక్షల లడ్డూలను శ్రీవారి భక్తులు కొనుగోలు చేశారు. తమిళనాడులో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చెన్నై బెంగళూరు జాతీయ రహదారిపై నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ కుప్పకూలింది. ఈ ఘటనలో శిథిలాల కింద పలువురు కార్మికులు చిక్కుకున్నారు. రంగంలోకి దిగిన రెస్క్యూ టీం 12 మంది కార్మికులను సురక్షితంగా రక్షించారు. అయితే వీరిలో బీహార్కు చెందిన నరేష్ కు తీవ్ర గాయాలు కాగా అతన్ని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తిరుపత్తూరు జిల్లా అంబూర్ బస్టాండ్ ఎదురుగా ఈ ఘటన జరిగింది. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.